నమస్తే అందరికీ. వేములవాడలో వినాయక చవితి సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజుతో వినాయకుడు నెలకొల్పి తొమ్మిది రోజుల పాటు గణనాథుడు ఘనంగా పూజలు అందుకోనున్నాడు. అయితే వేములవాడలో చిన్న పెద్ద అందరూ వచ్చి వినాయకుని విగ్రహాలు అయితే కొనుగోలు చేసి కొనుగోలు చేసి మంటపాలకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, వేములవాడ పట్టణంలోని వినాయక మండపం, వినాయకుని విగ్రహాలు అమ్మే చోట చాలామంది క్యూలు కట్టి మరీ ఇక్కడ వినాయక విగ్రహాలు కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడే ఒక యూత్ సభ్యులు వినాయక విగ్రహాన్ని కొనుగోలు చేసి మండపానికి తరలిస్తున్నారు. మండపానికి తరలించే తరుణంలో ట్రాలీలోకి ఎక్కిస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో చాలా పెద్ద వినాయకుడు తీసుకెళ్తున్నారు ఇక్కడ టీం. మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మేము వరదవెల్లి నుంచి వచ్చాం.
అవునా? ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా వినాయకుడిని నెలకొల్పుతున్నారు?
మేము ఐదు సంవత్సరాలు అవుతుంది.
మీ యూత్ టీం పేరు ఏం పేరు?
మా యూత్ ఫ్రెండ్స్ యూత్.
ఫ్రెండ్స్. ఐదు సంవత్సరాలు అవుతుందా? ఇక్కడనే కొనుగోలు చేస్తారా ఇంకెక్కడైనా?
ఇక్కడనే ఇక్కడనే
ప్రతి సంవత్సరం ఇక్కడనే కొనుగోలు చేస్తారు. అంటే ఎంత, ఎన్ని ఫీట్ల వినాయకుడు మీది?
ఎనిమిది ఫీట్లు.
ఎనిమిది ఫీట్ల. ఓకే. ఇంకా మీరు పండుగ ఎలా జరుపుకుంటారు మీ ఊర్లో?
ఇక ఏం చెప్తావు ఇక.
ఓకే, మనమైతే ఇప్పుడు వీళ్ళని అడిగి తెలుసుకున్నాం. వీళ్ళు వరదవెల్లి గ్రామం నుండి వచ్చారు. చాలా ఆడంబరంగా సంతోషంగా వీళ్ళు పండుగనైతే జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం లోపలైతే చూసుకోవచ్చు, ఇంకా చాలామంది వినాయక విగ్రహాలు కొనుగోలు చేసేందుకు ఇక్కడికి తరలి వచ్చారు. ఇక్కడ లోపల చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనం చూసుకోవచ్చు. చాలా సందడి వాతావరణం నెలకొంది ఇక్కడ. చిన్నపిల్లలు కూడా చాలా. ప్రస్తుతం మనం వినాయకులు విక్రయించే షాపులో అయితే ఉన్నాం. ఇక్కడికి చాలా మంది కొనుగోలు చేయడానికి అయితే చాలా మంది వచ్చారు. ఇక్కడ కొనుగోలుదారులు, అమ్మకందారులు కూడా ఇక్కడ పెద్ద పెద్ద వినాయకులను, భారీ వినాయకులను అయితే తయారు చేశారు. వివిధ రకాల ఆకృతులు, వివిధ రకాల రూపాల్లో వినాయక విగ్రహాలను అయితే తయారు చేశారు. ఇక్కడికి చాలా మంది ఆ యువకులు వినాయక విగ్రహాలు కొనుగోలు చేసేందుకు వచ్చారు. ఇక్కడ మన దగ్గర కొందరు యువకులు ఉన్నారు. మీరు అడిగి తెలుసుకుందాం, మీరు ఎక్కడి నుండి వచ్చారో కనుక్కుందాం. మీ పేరు?
పవన్.
పవన్. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మరి
మరి వినాయకుడు కొన్నారా?
తీసుకున్నాం తీసుకున్నాం.
తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు?
అంటే టెన్ థౌసండ్ తీసుకున్నాం.
ఎన్ని ఫీట్లు?
Six feets.
మీరు ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు వినాయకుడు?
దాదాపు మేము వచ్చేసి ఒక సిక్స్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. అంతకుముందు కూడా యూత్ రన్నింగ్ ఉంది. మేమైతే మధ్యలో జాయిన్ అయ్యాము.
ఏ యూత్? మీ పేరు? యూత్ పేరు ఏంటి?
ఏకదంత అసోసియేట్
చాలా బాగుంది యూత్ పేరు ఏకదంత.
అసోసియేట్.
ఇంకా మీ ఊర్లో ఎన్ని యూత్లు ఉన్నాయి?
మా ఊర్లో దాదాపు ట్వంటీ దాకా ఉంటారు.
ట్వంటీ. ఓకే. ఇంకా మీరు మీ వినాయకుని పెట్టినప్పటి నుండి తొమ్మిది రోజుల పాటు ఎలాంటి పూజలు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
అంటే అన్నదానం, కుంకుమ పూజ, ఇంకా కొంచెం క్లీన్గా మెయింటైన్ చేసుకోవడం, కొంచెం తొమ్మిది రోజులు ఒక రోజు అట్లా ఆ సిస్టమ్తో కొద్దిగా నీట్గా మంచిగా పూజలు
గ్రామస్తుల సపోర్ట్ ఎలా ఉంటుంది మీ యూత్ దగ్గర?
ఆ గ్రామస్తులు మంచిగా ఉన్నారు. ఎందుకంటే మాది వైలెంట్ కాకుండా మంచిగా శాంతి పరంగా మంచిగా గణపతి అయిపోయేదాకా మంచిగా శాంతి పరంగా అనిపిస్తుంది అంటే చేస్తాం అన్నట్టు కార్యక్రమం.
అంటే ఎలాంటి థీమ్ అయినా యూజ్ చేస్తున్నారు? అంటే థీమ్ అంటే ఈసారి సపరేట్గా ఓన్లీ డివోషనల్ అని కాకుండా ఇట్లా డిజైన్స్ ఏమన్నా సపరేట్గా ఏమన్నా ఉన్నాయా? మీ ప్రత్యేకత ఊర్లో మా వినాయకుడే ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి ఏమన్నా థీమ్ ఆలోచించుకున్నారా?
అంటే ప్రత్యేకంగా అంటే అలాంటిది ఏం లేదు, కానీ ఊళ్ళో మాత్రం ప్రత్యేకంగా మాకు ఒక గుర్తింపు ఉంది అన్నట్టు. అంటే ఎట్లా అంటే ప్రతిసారి పెట్టాం కాబట్టి ఏదైనా ఒక డిఫరెంట్ స్టైల్తో చేస్తారు అన్నట్టు వాళ్ళకి గ్రామస్తులకు తెలుసు.
ఆల్రెడీ మీ మీరంటేనే ఒక ప్రత్యేకత క్రియేట్ చేస్తున్నారు మీరు.
మేము అంటే మేమంటే ఒక ప్రత్యేకత.
అయితే సాయంత్రం ఐదు వరకు వినాయకుడిని కొనుగోలు చేసేందుకు భక్తులు, యువకులు వస్తుంటారని ఇక్కడ షాప్ యజమానులు అయితే మనతో చెప్తున్నారు. ఇప్పటికీ చూసుకోవచ్చు, సందడి వాతావరణంతోనే ఉంది. ఇంకా కూడా టైం మధ్యాహ్నం అవుతున్నా కూడా వినాయకుడిని కొనుగోలు చేసేందుకు వస్తున్నారు. వారి మంటపాలకైతే తీసుకెళ్తున్నారు. చూసుకోవచ్చు మనం విజువల్స్లో, వీళ్ళు ఇప్పుడే చిన్న వినాయకుడు ఒకటి కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరము యువకులు అధిక సంఖ్యలో వినాయకుడిని కొనుగోలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. భక్తి శ్రద్ధలతో వచ్చి వినాయకుడిని కొనుగోలు చేసి తమ మంటపాలకు తీసుకెళ్తున్నారు. అందరికీ హ్యాపీ వినాయక చవితి.